Hi friends, welcome back to my channel. ఇదేంటో తెలుసా? బెల్లం అన్నం. చాలా డేస్ నుంచి తినాలనేసి అనుకుంటున్నా, పోస్ట్ పోన్ అవుతూ ఉంది. సరే ఈరోజు ట్రై చేద్దామని చెప్పేసి అయితే చేసిన. అసలు ఇందులో ఏం లేవు, జస్ట్ పల్లీలు, పాలు, బెల్లం అండ్ రైస్. అంతకు మించి ఇంకా వేరే ఏమైతే యాడ్ చేయలేదు. కానీ టేస్ట్ అయితే బాగుంది. మరీ ఎక్కువ తీయగా లేదు, అసలు తీయగా లేకుండా లేదు. ఎంత స్వీట్నెస్ ఉండాలో అంత అయితే ఉంది. నేను ఏమో ఈ మధ్యలో అన్ని వింత వింత కోరికలు అయితే వస్తున్నాయి. ఫస్ట్ టైం నా చేతులతో నేను చేసుకొని తినడం. ఇప్పటివరకు ఎవరన్నా అంటే ఇట్లా చేసి పెడితే తిన్నా తప్ప బెల్లం అన్నం అయితే స్పెసిఫిక్గా ఎప్పుడు చేసుకోలేదు. ఇదే ఫస్ట్ టైం ట్రై చేసిన, పర్వాలేదు సక్సెస్ అయినా. కాకపోతే ఇంకా కొంచెం జీడిపప్పు అవి ఇవి ఉంటే ఇంకా బాగుండేది అనిపించింది. ఈ వీడియో మీకు నచ్చిందా? ఒక్క లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.